This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Vandemataram Foundation కార్యక్రమానికి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించేంత గొప్పగా ఉంది అనేది ఇప్పుడు వందేమాతరం ఫౌండేషన్ సెక్రటరీ Madhava Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సర్కారు బడి పిల్లలు సత్తాగల పిడుగులు అనే నినాదంతో వందేమాతరం ఫౌండేషన్ పనిచేస్తూ ఉంది. ప్రభుత్వం నిజంగా కూడా ఎంకరేజ్ చేయాల్సింది, వాళ్ళ ప్రతిభని సమాజానికి చూపించాల్సింది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు సాధించిన విజయాలే ప్రభుత్వ విజయాలు. కాబట్టి సర్కారు బడిలో చదివిన మన రేవంత్ రెడ్డి గారు ఆ విషయాన్ని గుర్తించి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ సర్కారు బడి పిల్లలను ప్రోత్సహించడానికి అవార్డ్స్ ఇవ్వడానికి రాలేదు. ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ తీసుకొని ఇది మంచి కార్యక్రమము, ఇది వాళ్ళ తల్లిదండ్రులను ప్రోత్సహించడం కోసము, తర్వాత విద్యార్థుల యొక్క విజయం వెనుక ఉన్న గురువులని గుర్తించడం కోసం, వారిని సన్మానించడం కోసం ముఖ్యమంత్రి గారు రావడం చాలా సంతోషం. అంతేకాక వచ్చిన తర్వాత కూడా ఇది ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమం వందేమాతరం ఫౌండేషన్ చేసిందని అభినందించారు. అంతేకాకుండా మేము సూచించినట్టుగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ చేయమని విన్నవించిన వెంబడే వారు ఆ విషయాన్ని, ఎందుకనంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉండే పిల్లలకి ఆకలి అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వడము, అదేవిధంగా ఆల్రెడీ మధ్యాహ్నము మధ్యాహ్న భోజనం ఉంది, సాయంత్రం కొద్ది స్నాక్స్ ఇచ్చినట్లయితే పిల్లలకి మార్నింగ్ టైము లాంగ్వేజ్ ఇంప్రూవ్ చేయడం కోసము, అదేవిధంగా మంచి స్పోర్ట్స్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఉపయోగపడుతుంది. సాయంత్రం స్నాక్స్తోని వాళ్ళకి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, వాళ్ళకి ఏదైనా ఒక స్కిల్ నేర్పించడం కోసం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మ్యాథమెటిక్స్ వాళ్ళని ఇంప్రూవ్ చేయడం కోసం కూడా. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నాడంటే ఆ మాట సెమీ రెసిడెన్షియల్ అనే ఆ మాటకి వెనుక ఎంతో వాల్యూ ఉంది. తర్వాత పిల్లల్ని జడ్పీ స్కూల్లో చదివే పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనేది వారు చాలా స్పెసిఫిక్. ఎందుకంటే గురుకులాల్లో చిన్నప్పుడే పిల్లల్ని పంపిస్తే వారు ఊరికి దూరం అవుతారు, అమ్మకు ఆవుకి అందరికీ దూరం అవుతారు. అట్లా కాకుండా ఊర్లో ఉన్న స్కూల్ని జడ్పీ స్కూల్ అని పటిష్టం చేసినట్లయితే అది ఊరు బాగుపడుతుంది, తర్వాత ఊరు బాగుపడితే రాష్ట్రము, ఆ తర్వాత దేశం బాగుపడుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి వచ్చి చాలా స్పెసిఫిక్గా ప్రభుత్వ బడులను ఏ విధంగా బలోపేతం చేయాలి, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలకి పూర్వవైభవం ఏం తీసుకురావాలనేది వారు మాట్లాడిన తీరు మమ్మల్ని అందరినీ చాలా ఎంకరేజింగ్గా ఉంది. కాబట్టి వారు సూచించినట్టుగా మళ్ళీ ఒకసారి కూర్చొని డీటెయిల్గా చేసి ఈ సర్కారు బడి పిల్లలు సత్తాగల పిడుగులు అనేది సమాజానికి చాటడమే వందేమాతరం ఫౌండేషన్ యొక్క లక్ష్యం.